ఓం శ్రీ మాత్రేయ నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదండి. ఇప్పటి వరకు 94 శ్లోకాలు నేర్చుకున్నాం కదా. 94 శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో 95వ శ్లోకం నేర్చుకుందామండి. Soundarya lahari శ్లోకాలు నేర్చుకోవటం వలన చాలా మంచి జరుగుతుందండి. మన జీవితమే మారిపోతుంది. జీవితంలో ఏమైనా కష్టాలు, ఒడిదుడుకులు ఉన్నా కానీ అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. తప్పకుండా నేర్చుకొని చదవండి, లేకపోతే వింటూనైనా ఉండండి. రోజు రోజు వీడియోస్ పెట్టుకొని వినండి. యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి కదా, తప్పకుండా వింటూ పనిచేసుకోవచ్చండి. మనకి ఖాళీ టైంలో, ఖాళీ లేకపోయినా, టైం లేకపోయినా పని చేసుకుంటూనైనా వినొచ్చండి. చాలా మంచి జరుగుతుందండి, వినండి. ఇప్పుడు శ్లోకం నేర్చుకుందాము. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాద తరళకరణ నామ సులభ తథాహేతే నీతాస్యత మఖముఖా సిద్ధి మతులాం తవ ద్వారోపాంత స్థితి ఫిరణి మాధ్యాభిరమరాః. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాద తరళకరణ నామ సులభ తథాహ్యేతే నీతాస్యత మఖముఖా సిద్ధిమతులాం తవ ద్వారోపాంత స్థితిభిరని మాధ్యాభిరమరాః. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందామండి. పురారాతే రంత పురమసి తతస్త్వచ్చరణయోః పురారాతే రంత పురమసి తతస్త్వచ్చరణయోః. సెకండ్ లైను సపర్య మర్యాద తరల కరణ నామ సులభ. సపర్య మర్యాద తరల కరణ నామ సులభ. మూడవ లైను తథాహేతే నీతా శత మఖ ముఖ సిద్ధి మతులాం. తథాహేతే నీతా శత మఖ ముఖ సిద్ధి మతులాం. నాలుగో లైను తవ ద్వారోపాంత స్థితి ఫిరని మాధ్యాభి రమరాహ.
తవ ద్వారోపాంత స్థితి హిరణి మాధ్యాభి రమరాహ. ఇప్పుడు కలిపి చదువుదామండి. పురారాతేరంతఃపురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాద తరలకరణా నామ సులభా తథాహ్యేతే నీతాస్యత మఖముఖా సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితి హిరణిమాధ్యాభిరమరాహ. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చదువుదాము. పురారాతేరంతఃపురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాద తరలకరణా నామ సులభా తథాహ్యేతే నీతాస్యత మఖముఖా సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితి ఫిరణిమాధ్యాభిరమరాహ. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందామండి. అమ్మ జగన్మాత, నీవు పురారి అయిన పరమశివుని పట్టపురాణివి కావున నీ పాదపద్మములను పూజించు భాగ్యము చపల చిత్తులకు లభించదు. అందువలన ఇంద్రాది దేవతలు ద్వారము వద్ద ఉన్న అణిమాది సిద్ధుల వలననే అభీష్టములు పొందిన వారైనారు కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వల్ల మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందామండి. ఈ శ్లోకం ఎవరైతే వింటారో చదువుతారో వాళ్ళకి మొండి వ్రణములు కూడా తొలగిపోతాయి. అంటే మొండి వ్యాధులు తొలగిపోతాయి అన్నమాట. మనకు ఏమన్నా గాయాలు ఉంటాయి కదా, మన చర్మంలో పుండ్లు కానీ ఏమన్నా గాయాలు అయ్యి పుండ్లు పడుతూ ఉంటాయి కదా, అవి సులభంగా మాంతాయండి. ఎప్పటి నుంచో గాయాలయ్యి షుగర్ ఉన్న వాళ్ళకి అయితే గాయాలు చాలా కష్టంగా మాంతాయి. వాళ్ళకి అసలు చాలా కష్టం అవుతుందండి ఆ వ్యాధులు తొలగించుకోవటానికి. ఈ శ్లోకం చదువుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందండి. గాయాలన్నీ ఎప్పటి నుంచో మొండి గాయాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి అటువంటి వారు ఎవరన్నా ఉంటే ఈ శ్లోకం చదువుకోండి, చాలా మంచి జరుగుతుంది. మీరు ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో 96వ శ్లోకం నేర్చుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.